C B L Ongole Bulls phone అని కొట్టి
లడ్డు దాతలైనటువంటి లడ్డు మినరల్ వాటర్ దాతలైనటువంటి తెలుగు వన్నూరు తెలుగు వన్నూరు స్వామి గారు ఆటో సుంకన్న గారు వచ్చి ప్రారంభించాలండి జతలు. అంటే లడ్డు లడ్డు పెట్టారా లేదా?
బాగున్నావా?
బాగా బాయ్. ఇప్పుడు వచ్చి ఇప్పుడు కనపడుతున్నావు బా.
ఫుల్ తాగినా బ్రో.
ఏ ఈ పొద్దు ఎట్లా తాగుతున్నావు నువ్వు?
ఏం బీ చెప్పేలా చూడు బ్రో, చెప్పేలా
ఏంది ఏం వద్దులే ఎవరు
నాకు ఇదే చూడు బ్రో.
ఏ ఇప్పుడు కనపడుతున్నావు నువ్వు. ఏ
ఏడా మా దగ్గరలో కనిపించినావు ఆ రోజు మాట్లాడినానా?
మాట్లాడిస్తున్నావు
మళ్ళీ ఏం చెప్పేలా చూడు బ్రో.
కానీ కానీ ఆలస్యం కానివ్వాలా?
ఏ ఏమో.
అది ఎవరన్నా ఎవరన్నా దిగుతున్నారా?
తెలుగు వన్నూరు స్వామి గారు బండి కాలనా? తెలుగు వన్నూరు స్వామి వాళ్ళ కొర్ర కొరడ ఏందన్నా లడ్డు పెట్టాడు అందరికి. తెలుగు వన్నూరు స్వామి గారి చేతుల మీదుగా ప్రారంభం జరుగుతుంది. గట్టిగా చప్పట్లు కొట్టాలండి, ఘనమైన చప్పట్లు, గట్టిగా గ్లాస్ కొట్టాలా.
రైట్, ఓకేనా?
ఆటో సుంకన్న గారు కూడా ఎక్కాలా. వారు ఇరువురు కలిపి మినరల్ వాటర్ మరియు లడ్డు దాఖలైనటువంటి ఆటో సుంకన్న గారు మీరు కూడా బండి ఎక్కాలండి. ఆటో సుంకన్న గారు రైట్, thank you. అంటే బహుమతి దాతలంతా సిద్ధంగా ఉండాలా. ఈ జత కాక చివరి ఒక జత ఉంది. జత అయినటువంటి బహుమతులు కూడా ప్రజా సమక్షంలోనే ఇవ్వడం జరుగుతుంది. దాతలంతా కూడా సిద్ధంగా ఉండాలి. శ్రీ పులికొండ రంగనాథ స్వామి ఆశీస్సులతో పాలేగారి బోస్, పాలేగారి మాధవరాజు నాయుడు గారు, పులికొండ గ్రామం, పత్తికొండ మండలం, కర్నూలు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఇరవై ఒక్క సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి మొదటి రౌండ్లో ఎనిమిది సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. ఐదు సెకండ్లు ఐదు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. ఐదు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు. ఆహా!
నా
ఆ తదుపరి తొమ్మిదవ జత వారు శ్రీ లింగేశ్వర స్వామి ఆశీస్సులతో ఎల్ఎన్సీ బోస్ ఎరిస్వామి గారు, లింగతాల గ్రామం, బొమ్మనహాల్ మండలం, అనంతపురం జిల్లా వారి జత బయలుదేరావాలా.
ఫోన్ చేస్తా. ఎన్ని గంటలకు పోతా?
అయిపోతేనే డబ్బులు ఇస్తేనే.
మందు బీర్ కదా. ఏ
ఏంది అట్లా చెప్తావు బ్రో, నన్ను తాగబోతులు చేస్తావు?
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్న ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని నిమిషం యాభై రెండు సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి మూడవ రౌండ్లో ఎనిమిది సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి.
అలవాటు లేని అలాగని అలవాటు నేర్పించినట్టున్నా.
ఎనిమిది సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి.
ఏం ఆడే
ఆహా!
సైడ్కి సైడ్కి రా.
కొందరు కొడితే ఎక్స్రేలో కనపడుతుంది, ఇంకొందరు కొడితే స్కానింగ్ కనపడుతుంది. నేను కొడితే హిస్టరీలో వినపడుతుంది.
నా లైవ్ చూస్తున్నా ప్రతి ఒక్కరు లైక్ చేయండి అన్న.
ఆహా!
Please like and share and subscribe, please support me.
నాలుగవ రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని రెండు నిమిషాల నలభై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. నాలుగవ రౌండ్లో మొదటి స్థానానికి సమానంగా కొనసాగుతున్నారు. రెండవ స్థానానికి ఇరవై సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు. ఆహా! అదేవిధంగా వచ్చే జత గారు తొమ్మిదవ నంబర్ అండి. ఆ జత అయిన వెంటనే బహుమతి దాతలు కూడా స్టేజ్ దగ్గర సిద్ధంగా ఉండవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఆహా! ఐదవ రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని మూడు నిమిషాల ఇరవై ఆరు సెకండ్ల పూర్తి చేసుకుని ఐదవ రౌండ్లో మొదటి స్థానానికి ఆరు సెకండ్లు వెనుకబడి ఉన్నారు. ఆహా! మొదటి స్థానానికి ఆరు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఆహా! మాధవరాజు నాయుడు గారు, పులికొండ గ్రామం, పత్తికొండ మండలం, కర్నూలు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. గ్రామ ప్రజలు ఇంకా ఎవరైనా భోజనం చేసుకోకుండా ఉంటే వెళ్ళి భోజనం చేసుకున్నారా?
కొత్తది లెఫ్ట్ కదా.
అక్కడ భోజనాలు జరుగుతున్నాయి, వెళ్ళి భోజనం చేసుకున్నా. ఆరవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల ఇరవై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఆరవ రౌండ్లో మొదటి స్థానానికి పది సెకండ్లు వెనకబడి రెండవ స్థానానికి పన్నెండు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నారు. ఆహా! చివరి సెకండ్ వరకు కేక కేక కేక. ఆహా! ఓహో! సైలెన్సర్ వేడెక్కి వెనక నిప్పులు రావాలా? చల్లగా ఇద్దరు మీరు. అన్న ఫ్రంట్ వెనకాల వెనకాల ఎదురు వస్తాయి. తిరగండి కమిటీ మెంబర్ బాయ్స్. ఏడవ రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల పన్నెండు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఏడవ రౌండ్లో మొదటి స్థానానికి వెనకబడి రెండవ స్థానానికి సమానంగా కొనసాగుతున్నారు. ఏడవ రౌండ్లో రెండవ స్థానానికి సమానంగానే కొనసాగుతున్నాయి. ఆహా!
శ్రీకాంత్
ఆహా! ఎనిమిదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల పది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఎనిమిదవ రౌండ్లో రెండవ స్థానానికి కూడా పది సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఎనిమిదవ రౌండ్లో రెండవ స్థానానికి కూడా పది సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఆహా! కేక కేక కేక! ఉంటే ఉంది, పోతే పోనీ, ఐదో పైలో.
కొండైజాం డైలాగ్.
తొమ్మిదవ రౌండ్ రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల యాభై రెండు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి వెనకబడి రెండవ స్థానానికి కూడా పదమూడు సెకండ్లు వెనకబడి ఉన్నారు. రెండవ స్థానానికి కూడా పదమూడు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఆహా!
ఇదేనంతా ఈ దుమ్ము దుమ్ము ఏంటి వీళ్ళంతా తగ్గి తగ్గిపోతుంది. ఏదో పోయేది.
కదా.
పదవ రౌండ్ రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల నలభై మూడు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. పదవ రౌండ్లో రెండవ స్థానానికి పదహారు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. పదహారు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఆహా!
ఆ మనిషికి అయితే ఇంకా మేలు జరుగుతుంది చూడు.
పదకొండవ రౌండ్ రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల ఇరవై ఎనిమిది సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. పదకొండవ రౌండ్లో రెండవ స్థానానికి పద్దెనిమిది సెకండ్లు వెనకబడి ఉన్నాయి. పద్దెనిమిది సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఆహా!
ఆ
ఎల్ఎంజే బోస్ ఎర్రిస్వామి గారు, లింగదాల గ్రామం, బొమ్మనహాల్ మండలం, అనంతపురం జిల్లా వచ్చే కార్యక్రమాల ఎర్రిస్వామి గారు రావాలి. పన్నెండవ రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల ఇరవై మూడు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. పన్నెండవ రౌండ్లో రెండవ స్థానానికి ఇరవై మూడు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఆహా! మూడవ స్థానానికి పదకొండు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు.
లేపో లేపో, టైం అయిపోతుంది, లేపో. ఆహా
చివరి జతండి. బహుమతి దాతలంతా కూడా సిద్ధంగా ఉండవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
ఆహా లేపో లేపో.
మనుషులు చల్లుకుంటారు భాస్కర్, వీళ్ళు చల్లుకుంటారు క్లాస్ ఇద్దరు అయ్యేది.
అంతా దోపాలన్నా మీరంతా, అన్నా ముందరంతా సైడ్ దోపాలన్నా.
పద్నాలుగవ రౌండ్ మూడు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పది నిమిషాల ఇరవై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. పద్మూడవ రౌండ్లో మూడవ స్థానానికి ఆరు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. మూడవ స్థానంలో గాలి శ్రీనప్ప గారు, పెద్ద బాపట్ల గ్రామం, ఉరవకొండ మండలం, అనంతపురం జిల్లా వారి జత మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి ప్రస్తుతానికి. ఆహా!
లేపో లేపో.
పద్నాలుగవ రౌండ్ మూడు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల పది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానానికి ఇరవై సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. ఆహా!
ఆ ఆ లేపు.
చివరి సెకండ్ వరకు మరి జనాల్లో సన్నలా కేకలు.
ఆహా లేపు లేపు ఏయ్ లేపు కేక కేక.
సమయం మీకు మూడు నిమిషాలు ఉన్నది.
ఏ ముందు అంతా భక్తి చేయడుకోవాలబ్బా మీరంతా.
పదహైదవ రౌండ్ మూడు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాలలో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానానికి ఇరవై సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. ఆహా! రెండవ స్థానానికి నలభై సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
ఏ ప్రభాకర్
ఆహా!
అటు వాదే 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 వాదే. ఏ స్వామి యాభై స్వామి ఒకేసారి ఉండకూడదు. కమిటీ నంబర్స్ ఏ రసమే నగేష్ శివ చేరుకోవాలా. అవతల ఉండాలి అందరూ ఒకే పక్క ఉండకూడదబ్బా.
సమయం రెండు నిమిషాలు.
భాస్కర అంతా ఒకే.
పదహారవ రౌండ్ నాలుగు వేల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. పదహారవ రౌండ్లో మూడవ స్థానానికి పదమూడు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. ఈ చివరికొచ్చి తిరిగి రెండు వందల తొమ్మిది అడుగుల తొమ్మిది రంగుల లాగితే మూడవ స్థానంలో కొనసాగవచ్చు.
రెండు కట్టలు రెండు కట్టలు.
యాదని
అటు చివరికెళ్ళి తిరిగి రెండు వందల తొమ్మిది అడుగుల తొమ్మిది రంగులు లాగితే మూడవ స్థానం.
ఏ కమిటీ
అన్నా రోజు తవ్వుకోవాలన్నా ఆ రోజు ఉన్న వాళ్ళంతా సైడ్ తవ్వుకోవాలా. ముందు ఎత్తులు తిరిగి
పదిహేడవ రౌండ్ నాలుగు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల నలభై ఐదు సెకండ్ల.
ఈ రౌండ్లో ఇటు తిరిగి రెండు వందల తొమ్మిది అడుగుల తొమ్మిదిన్నర ఇంచు దూరాన్ని లాగితే మూడవ స్థానంలో కొనసాగవచ్చు. సమయం ఆఖరి ఒకే ఒక నిమిషం, ఆఖరి నిమిషం. అనా సైలు సైలు రెండు వందల తొమ్మిదిన్నర ఇంచు లాగితే మూడవ స్థానంలో కొనసాగవచ్చు.
సమయం లేదు మిత్రమా.
రెండు వందల తొమ్మిది అడుగుల తొమ్మిదిన్నర ఇంచు లాగాల. వావ్ వావ్ మీకు ముప్పై సెకండ్లు. రెండు వందల తొమ్మిది అడుగుల తొమ్మిదిన్నర ఇంచు లాగాల. ఇరవై సెకండ్లు. వావ్ సెకండ్లు. ఐదు సెకండ్లు. సమయం పూర్తయినది. బాబు ట్రాక్టర్ ఓకేరా. శ్రీ పులికొండ రంగనాథ స్వామి ఆశయతో కాళేగారి బోస్, కాళేగారి మాధవరాజునాయుడు గారు, పులికొండ గ్రామం, పత్తికొండ మండలం, కర్నూలు జిల్లా వారి చేత సమయం పదహైదు నిమిషాలు పూర్తయ్యేసరికి పద్దెనిమిది రౌండ్లు పూర్తిగా లాగి నాలుగు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి. నేను చెప్పేటప్పుడు కనీసం ఎదురు కానని నేను చెప్పేది వాళ్ళకి అర్థం కాలేదా? నువ్వు మధ్యలో పట్టు పట్టు లేకుంటే ఎట్లా? కొంచెం గ్యాప్ ఇవ్వాలా? గ్యాప్ తీసుకుని కొడితే మజా ఏదైనా కనగారు. శ్రీ లింగేశ్వర స్వామి ఆశ్రయ.